ఏడు సంవత్సరాల తరువాత అంటే రెండు వేల పద్దెనిమిదిలో నరేంద్ర మోదీ గారు చైనా వెళ్ళారు, అక్కడ పర్యటించారు, జిన్పింగ్ని కలిశారు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో జిన్పింగ్ ఏమొచ్చేసి భారత పర్యటనకు వచ్చాడు. ఆ తర్వాత రెండు వేల ఇరవైలో కరోనా రావడం, గల్హాన్ లోయలో ఉద్రిక్తత పరిస్థితులు, ఇవన్నీ కలిపి చివరికి భారత్ని చైనాని అయితే దూరం పెట్టడం జరిగింది. ఆ తర్వాత ఏమొచ్చేసి రష్యాలో జరిగినటువంటి ఒక సమ్మిట్లోనైతే ఇద్దరూ కలవడం జరిగింది. రెండు దేశాల యొక్క స్నేహం మళ్ళీ చిగురించాలని రష్యా ప్రతిపాదించడం, పుతిన్ దీనికి ముందుగా అన్ని ఏర్పాట్లు చేయడంతో ఇప్పుడు ఎస్సీఓ సమ్మిట్లోనేమైతే నరేంద్ర మోదీ గారు అయితే కలవనున్నారు. కరెక్ట్గా దీనికంటే ముందే ట్రంప్ ఏమొచ్చేసి యాభై శాతం సుంకాలతో ఇప్పుడేమొచ్చేసి భారత్పై విరుచుకుపడుతుండడం, బ్రిక్స్ కూటమిని చాలా బాగా దగ్గరగా చేయడం కూడా జరిగింది. అంటే ఈ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఇప్పుడు బ్రిక్స్ కూటమి చాలా దగ్గర అవుతుంది. ఎందుకంటే బ్రెజిల్ మీద కూడా విరుచుకుపడుతున్నాడు, చైనా మీద కూడా సుంకాలతో ఒకసారి విరుచుకుపడతాడు, మళ్ళీ దాన్ని తీస్తాడు, మళ్ళీ ఆంక్షలు పెడతాడు, మళ్ళీ ఎత్తేస్తాడు, మళ్ళీ పెడతాడు. ఈ మొత్తానికి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి అమెరికాతో. అంటే అమెరికా అంటే అమెరికా కాదు, అమెరికాని ఫాలో అవుతున్నటువంటి అన్ని కంట్రీలను కూడా ఇప్పుడు మనం దూరం పెట్టాల్సినటువంటి పరిస్థితి. అంటే దూరం పెట్టాల్సిన అంటే వాళ్ళ యొక్క సిద్ధాంతాలకి అమెరికా ఏదైతే ఉందో ఒక అహంకారం, నేనే అగ్రరాజ్యాన్ని, నేనే మొత్తం తోపు అన్న విధంగా ఏదైతే ఉందో ఇప్పుడు దాన్ని మనం విరచాలంటే, అహంకారాన్ని తీయాలంటే ఇప్పుడు మనం ఏసియాలో కూడా, ముఖ్యంగా మన దక్షిణేషియాలో కూడా చాలా బలమైనటువంటి వ్యవస్థగా మనం మారాలి. ఇప్పుడు చైనా భారత్ మొన్నటి వరకు కొట్టుకుంటున్నాయి, తిట్టుకుంటున్నాయి. దాన్ని చూసి ఇప్పుడు అమెరికా కూడా చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈ రెండు దేశాలు కలవకూడదు ఎప్పటికున్నా. కానీ ట్రంప్ తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఇప్పుడు ఇది కలవడం కూడా అమెరికాలో చాలా మందికి ఆందోళన కలిగించే విషయమే. వ్యూహాత్మకమైనటువంటి దేశాన్ని వదులుకుంటున్నాడు, ప్రపంచాన్ని నుంచి అమెరికా ఆర్థిక వ్యవస్థను దూరం చేస్తున్నాడు. అలాగే ఇప్పుడు ఏదైతే రెండు అతి ఎక్కువ జనాభా కలిగినటువంటి రెండు దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాలు కలవకూడదని ఇన్ని రోజులు చేసినటువంటి అమెరికా ప్రయత్నానికి తూట్లు పొడి చేశాడు ట్రంప్ అంటూ ఈ మధ్య చాలా మంది ఆర్థికవేత్తలు అయితే ట్రంప్ని చాలా విధాలుగా తిట్టారు కూడా. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు నరేంద్ర మోదీ గారు చైనా వెళ్తే మరికొంతగా ట్రంప్ రెచ్చిపోతున్నాడు. చైనాలో వీళ్ళు ముగ్గురు ఏం చేస్తారు? రష్యా, భారత్, చైనా, మొత్తం వీళ్ళే కాకుండా మొత్తం ఇందులో ఎస్సీఓలో ఎన్ని అయితే దేశాలు ఉన్నాయో సభ్య దేశాలు, ఇవన్నీ ఏం చేసుకుంటాయి? మొన్న బ్రెజిల్ కూడా ఇలాగే కొంచెం ఓవర్ యాక్షన్గా మాట్లాడాడు. అదొక చిన్న కూటమి, అదేమొచ్చేసి డాలర్కి ప్రత్యామ్నాయంగా ఇంకొక కొత్త కరెన్సీని ఏర్పాటు చేస్తుందంట అన్న విధంగా మాట్లాడాడు. ఇప్పుడేమొచ్చేసి మోదీ వెళ్తున్న దానికి అక్కసు వెళ్ళగొక్కుతున్నాడు. అంటే ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. ఒక విధంగా చెప్పాలంటే ట్రంప్ తన తీసిన గోతులో తనే పడ్డాడని చెప్పొచ్చు.